ఓం నమో వెంకటేశాయ నమ శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర పదకొండవ అధ్యాయము తిరుమల కలియుగ వైకుంఠం అని భక్తుల విశ్వాసము కలియుగంలో భక్తులను తరింపజేయటానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వరుడిగా తిరుమల కొండల్లో స్వయంభూగా అవతరించాడని భవిష్యోత్తర పురాణంలోని శ్రీ వెంకటేశ్వర మహత్యం అనే కథనంలో చెప్పబడింది శ్రీ మహావిష్ణువు తిరుమలలో మొదటిసారి వెలిసింది మొదలు ఇప్పటి మొత్తం మూడుసార్లు ఆలయ నిర్మాణం జరిగింది విశ్వకర్మ తొండమాన్ చక్రవర్తి ఇద్దరూ కట్టించిన రెండు ఆలయాలు ఇప్పటికీ సప్తగిరిల్లో అంతర్లీనంగా నిక్షిప్తమై ఉన్నాయి మూడవసారి భరద్వాజ మహర్షి కట్టించిన ఆలయమే నేటి తిరుమల క్షేత్రంగా బాసిల్లుతుంది అప్పటి నుంచి తిరుమలేసుడు దేవదేవుడిగా పూజలు అందుకుంటున్నాడు ద్వాపరయుగం చివరిలో కలియుగం ఆరంభాన స్వామివారికి తొండమాన్ చక్రవర్తి ఒక ఆలయాన్ని కట్టించారు రెండు గోపురాలు మూడు ప్రాకారాలతో శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆలయం నిర్మించినట్లు అష్టాదశ పురాణాల్లో ఉంది అయితే తొండమాన్ చక్రవర్తి కట్టిచ్చిన గుడి కూడా కొన్ని వైపరీత్యాల వల్ల కాలగర్భంలో కలిసిపోయింది దానితో స్వామివారి దివ్యమంగళ అర్చావతార స్వరూపం కూడా భూగతమైపోయింది రెండో ఆలయం కూడా శిథిలం కావడంతో చాలా కాలం తర్వాత మళ్లీ శ్రీనివాసుడి కోసం ఆలయ నిర్మాణం జరిగింది పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితము భారద్వాజ మహర్షి ఆధ్వర్యంలో దేవాలయాన్ని నిర్మించారు తిరుపతి పట్టణానికి సమీపంలో ఉన్న శ్రీకృష్ణ ఆలయ అర్చకులు శ్రీ గోపీనాథ దీక్షితులు మరొక గ్రామానికి చెందిన భక్తునికి స్వామివారు ఒకేసారి కలలో కనిపించారు తన అర్చావతార స్వరూపము స్వామివారి పుష్కరినికి దర్శనం దిశగా ఒక చింత చెట్టు కింద భూగతమై ఉన్నట్లు చెప్పారు దానిని వెలికితీసి అదే చోట మళ్లీ ప్రతిష్ఠించమని ఆదేశించారు స్వామివారి ఆదేశానుసారము వాళ్ళిద్దరూ దివ్యమంగళ స్వరూపం కోసం వెతుకుతూ వెళ్ళి ఒక చోట కలుసుకుంటారు ఇద్దరూ కలిసి చెట్టు కింద స్వామివారి రూపాన్ని కనుగొంటారు తరువాత కపిలగోవు పాలను కొండల్లో తీసుకొచ్చి పుట్ట మీద పోస్తారు దానితో పుట్టమన్ను కరిగిపోయి అర్చావతారంలో ఉన్న స్వామివారు దర్శనమిస్తారు సరిగ్గా అదే చోట భరద్వాజ మహర్షి ఆధ్వర్యంలో వైకానస ఆగమోదత్తంగా స్వామివారి విగ్రహ ప్రతిష్ట చేశారు భరద్వాజ మహర్షి నిర్మించిన ఆలయాన్ని అనేక మంది రాజులు అభివృద్ధి చేస్తూ వచ్చారు ఆలయం చుట్టుపక్కల అనేక నూతన నిర్మాణాలు చేపట్టారు తరతరాలుగా భరద్వజ గోత్రానికి చెందిన గోపీనాథ దీక్షితుల వంశం వారే స్వామివారికి సేవలు అందిస్తున్నారు వారికి మాత్రమే విరాట్ను తాకే అర్హత ఉంది క్రీస్తు శకము ఆరు వందల పద్నాలుగో సంవత్సరంలో పల్లవరాణి సామవై కాలంలో ఆనంద నిలయం జీర్ణోద్ధారణ కావించబడింది సామవై పేరిందేవి క్రీస్తు శకము ఆరు వందల పద్నాలుగులో భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని బహుకరించింది అక్కడ అర్చకులు సూచించిన విధంగా ఈ విగ్రహాన్ని బహుకరించి శ్రీ వైకానస భగవచ్చోస్తక్తంగా ప్రతిష్ఠింపజేసింది ఇదే తిరుమల ఆలయంలో మొట్టమొదటి కానుకగా దేవాలయంలోని గోడల మీద శాసనాల వలన తెలుస్తుంది ఆ వెండి విగ్రహాన్ని మనవాల అని పిలుస్తారు అప్పటికే స్వామివారి ఆలయంలో గర్భాలయము అంతరాలయము విమానగోపురము ఉన్నాయి అంతరాలం అనేది స్వామివారికి ఏకాంత సేవ జరిపే సైన మంటపము ఈ మంటపం బయట రాములవారి మేడ ఉన్న ప్రదేశంలో ఒకప్పుడు స్వామివారి ఆలయ ప్రదక్షిణ ఉండేది పదకొండు వందల సంవత్సరంలో శ్రీవారి ఆలయంలో పెద్ద ఎత్తున నిర్మాణాలు జరిగాయి స్వామివారి విమాన ఆకారాన్ని పెంచి ఆ బరువును మోయటానికి గర్భాలయ గోడలను మరింత పటిష్టం చేశారు ఆ క్రమంలోనే ప్రస్తుతమున్న వైకుంఠ ప్రదక్షిణ ఏర్పాటు చేశారు రాములవారి మేడను మూసేసి అర్ధమంటపముఖ మంటపము కట్టారు గరుడాల్వార్ సన్నిధి ఇరువైపులా ద్వారపాలకులను కూడా ఆ సమయంలోనే నిర్మించారు ప్రదక్షిణా మార్గంలో ఈశాన్యం వైపు యోగ నరసింహస్వామి దేవాలయము ఆగ్నేయంలో వరదరాజుల స్వామివారి ఆలయము దక్షిణ ఆగ్నేయంలో యాగశాల మంటపము పచన మంటపము పాకశాల నిర్మించారు అప్పుడే విమాన ప్రదక్షిణం కూడా ఏర్పడింది గరుడాల్వార్ సన్నిధి వెనుకవైపు ధ్వజస్తంభము బలిపీఠాన్ని ప్రతిష్ఠించారు ఆ సమయంలోనే ఆ సమయంలోనే రెండో ప్రాకారంగా పిలిచే వెండివాకిలి కూడా నిర్మించబడింది పదమూడవ శతాబ్దంలో శ్రీవారి ఆలయానికి మరిన్ని హంగులు అద్దడం జరిగింది ఆలయం బయట రంగనాయకుల మండపాన్ని నిర్మించారు అప్పుడే అద్దాల మండపం కూడా కట్టారు ఈ అద్దాల మండపంలోనే వరహస్వామి కొలువే ఉండేవారని చెప్తుంటారు అప్పట్లో అక్కడ ఒక పూలబావి ఉండేది పద్నాలుగో శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల హయాంలో మహాద్వార గోపురము మహాప్రాకారం నిర్మించారు మహాద్వార గోపురం లోపల పదహారు స్తంభాలతో ప్రతిమా మంటపాన్ని కట్టారు అందులో శ్రీకృష్ణదేవరాయలు ఒక సామాన్య భక్తుడిగా తన ఇద్దరు రాణుల ప్రతిమలను ఏర్పాటు చేయించారు ఆ రెండు విగ్రహాలు స్వామివారికి నమస్కరిస్తున్నట్టుగా కనిపిస్తాయి అప్పటికే ఆలయంలో సుమారు తొమ్మిది పది శతాబ్దాల్లో నిర్మించిన వెయ్యి కాళ్ల మంటపము వాహన మంటపము ఉండేవి తిరుమల వెంకన్న ఆలయంలోని మండపాలు ప్రాకారాలు సోపానాలు జలాశయాలే కాదు ప్రతి రాయి ప్రతి స్తంభము వైకానస ఆగమశాస్త్రం ప్రకారమే నిర్మించారు ఎక్కడా శాస్త్రాన్ని కొంచెం కూడా మేరలేదు వాస్తుదోషం లేకుండా దివ్యక్షేత్రంగా తిరుమల ఆలయ నిర్మాణం జరిగింది ఒక పక్క వరదహస్తము మరొక పక్క కటిహస్తంతో నిచ్చలానంద మందార మకరందంతో కనిపించే శ్రీనివాసుడి రూపము మధురం ఆయన నామం బ్రతికించే సిద్ధ మంత్రం ఆయన పాదం పరమ పదం అందుకే వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన ఎన్ని సార్లు కైమోడ్పులు అర్పించినా పునర్దర్శనం ఇప్పించు స్వామి అని వేడుకుంటాము